గౌరవ సభ్యులు విష్ణుకుమార్ రాజు గారు, పార్థసారథి గారు, ఈశ్వరరావు గారు లేవనెత్తిన పలు అంశాల గురించి కొంచెం వివరణ ఇవ్వాల్సిన సందర్భం అధ్యక్ష. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు కూడా పేద కుటుంబాలని ఆదుకోవాలి, రాష్ట్రంలో మేము చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఎక్కువ మందికి మనం అర్హత కలిగే విధంగా ఒక అండగా నిలబడాలి, ఒక భరోసా కల్పించే విధంగా ముందుకెళ్ళాలని మా కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంది అధ్యక్ష. కానీ కొన్ని నిబంధనలు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, గౌరవ సుప్రీంకోర్టు కానివ్వండి, ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉన్నాయి. అందులో భాగంగా అసలు ఉన్న రేషన్ కార్డుల గురించి సంఖ్య ఇందాక గౌరవ సభ్యులు ఈశ్వరరావు గారు చెప్పారు. వాస్తవం ఏంటంటే అధ్యక్ష, ఈరోజు 1,46,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి అధ్యక్ష మనకి రాష్ట్రంలో. అంటే దాదాపు 4,26,44,000 మందికి మనకి బీపీఎల్ రేషన్ కార్డ్స్ అందించడం జరిగింది అధ్యక్ష. అంటే దాదాపు 91% జనాభాకి మనం రేషన్ కార్డ్స్ అందిస్తున్నాం అధ్యక్ష. కవరేజ్లో ఎప్పుడు కూడా ఇక్కడ లోపం లేదు అధ్యక్ష. దీనికి ఎక్స్క్లూజన్ క్రైటీరియా అనేది ఎప్పుడు కూడా మేము పెట్టలేదు. ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది మాత్రం జాతీయ ఆహార భద్రత చట్టం ప్రకారంగా, అదేవిధంగా రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న గైడ్ లైన్స్ ప్రకారంగా మనం కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏర్పాటు చేసాం అధ్యక్ష. ప్రత్యేకంగా మనకి ఇన్కమ్ విషయంలో గ్రామీణ ప్రాంతాల్లో 10,000 రూపాయల నెలకి, అర్బన్ ప్రాంతాల్లో 12,000 రూపాయలు ప్రతి నెల ఇన్కమ్ ఉండే విధంగా, టోటల్ ఫ్యామిలీ ల్యాండ్ హోల్డింగ్ అంటే కుటుంబానికి ఉన్న భూములు wet lands 3 acres, dry land 10 ఎకరాల కన్నా తక్కువ ఉండాలి అధ్యక్ష. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ 300 యూనిట్ల కన్నా తక్కువ ఉండాలి అధ్యక్ష. దీన్ని 6 నెలల యావరేజ్ తీసుకుంటారు అధ్యక్ష యాజ్ ప్రామాణికంగా. అదేవిధంగా ఏ గవర్నమెంట్ ఎంప్లాయీకి కానీ పెన్షన్కి కానీ కార్డు అర్హత లేదు అధ్యక్ష. కానీ ఎవరైతే పాపం కష్టపడి పనిచేస్తున్నారో, శానిటేషన్ వర్కర్స్ కానివ్వండి, సఫాయి కర్మచారులు కానివ్వండి, మున్సిపల్ కార్మికులు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా దీంట్లో ఎగ్జామ్షన్ ఉంది. అదేవిధంగా 4 వీలర్స్ విషయంలో వీళ్ళకి 4 వీలర్స్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో వాళ్ళకి అర్హత లేదు అధ్యక్ష. ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో మీ అందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈకేవైసీ ప్రాసెస్ చేయమందో ఆధార్ని మనం అనుసంధానం చేసుకుని ఒకే ఒక్కసారి ఇప్పటివరకు మనకి ఇన్కమ్ ట్యాక్స్ గురించి కూడా మనం డేటా షేర్ చేసుకున్నాం. సో అందులో కూడా ఇన్కమ్ ట్యాక్స్ పే ఎవరిని ఉంటే వాళ్ళకి అర్హత ఉండదు అధ్యక్ష. మున్సిపల్ ప్రాపర్టీ 1000 స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా అర్హత ఉండదు అధ్యక్ష. నేను చాలా గర్వంగా చెప్తున్నాను అధ్యక్ష, ఈరోజు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నంబర్ 1 స్థానంలో నిలిచింది అధ్యక్ష ఈకేవైసీ ప్రాసెస్లో. ఇప్పటి వరకు మనం 87% కంప్లీట్ చేసాం అధ్యక్ష మన కార్డ్స్ అన్ని కూడా. మార్చ్ చివరి నాటికి అంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఈకేవైసీ ప్రాసెస్ 31 మార్చ్ 2025కి పూర్తవ్వాలి అధ్యక్ష.
100కి 100% ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా మనం ముందుకెళ్తాం అధ్యక్ష. ఈ ఈకేవైసీ ప్రాసెస్ కూడా పూర్తి చేస్తామని సగర్వంగా నేను చెప్తున్నాను అధ్యక్ష. అయితే ఇందాక గౌరవ సభ్యులు అన్నట్టు విడో పెన్షన్స్ గురించి లేదా ఆరోగ్యశ్రీ గురించి కొంతమంది ఇబ్బంది పడుతున్నారని, బేసికల్గా ఇది నేను ఇందాక అన్నట్టు ఎక్స్క్లూజన్ క్రైటీరియా ఏం లేదు అధ్యక్ష. Any application is based on a unit purpose. అంటే ఒక ఫ్యామిలీ ఒక యూనిట్గా తీసుకున్నా మళ్ళీ దాంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళందరినీ కూడా మనం బేస్ చేసుకుని మనం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా, అందుకే ఇందాక అన్నది అధ్యక్ష, 1,46,00,000 రేషన్ కార్డులకు గాను 4,26,44,000 మందికి మనం అర్హత కలిగించాం అధ్యక్ష.